Telangana S S C exams March twenty first నుంచి మార్చి ఇరవై ఒకటి నుంచి పదో తరగతి పరీక్షలు టైం టేబుల్ విడుదల. పదో తరగతి పరీక్షలు మార్చి ఇరవై ఒకటి నుండి మొదలవుతాయి. ఏప్రిల్ నాలుగో తేదీ వరకు ఇవి కొనసాగుతాయి. పరీక్షల టైం టేబుల్ను బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ పరీక్షల విభాగం గురువారం విడుదల చేసింది. మొత్తం ఆరు సబ్జెక్టులు, ఏడు పేపర్లు ఉంటాయని వెల్లడించింది. సైన్స్ సబ్జెక్టును బయలాజికల్, ఫిజిక్స్, సైన్స్గా రెండు భాగాలుగా విభజించి పరీక్ష నిర్వహిస్తారు. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు ఈ పరీక్ష జరుగుతుంది. సైన్స్ పరీక్షకు తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండు గంటల వరకే సమయం ఉంటుంది. అయితే ఈ టైం టేబుల్ మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనగా ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదున మొదటి భాష కాంపోజిట్ కోర్సులతో కలిపి, అలాగే ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదున ద్వితీయ భాష, ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదున మూడో భాష ఆంగ్లం, ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదున మ్యాథమెటిక్స్, ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదున ఫిజికల్ సైన్స్, ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున బయలాజికల్ సైన్స్, రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున సోషల్ స్టడీస్, మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఓఎస్ఐఎస్ పేపర్ వన్ సంస్కృతం, అరబిక్ వొకేషనల్ కోర్సులు, నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఓఎస్ఎస్సి పేపర్ టూ సంస్కృతం లేదా అరబిక్. ఇలా మార్చి ఇరవై ఒకటిన మొదలై ఏప్రిల్ నాలుగుతో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ పూర్తి కానున్నాయి.